Telangana ముఖ్యమంత్రి Revanth Reddy కూడా అచ్చం బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ బాటలోనే పయనిస్తున్నారా అంటే అవుననే సమాధానం వస్తుంది. రాష్ట్ర విభజన తర్వాత దగ్గర దగ్గర పదేళ్లు పాలించిన కేసీఆర్ తన హయాంలో కరీంనగర్ను లండన్లా మారుస్తామని, హైదరాబాద్లోని ఓల్డ్ సిటీని ఇస్తాంబుల్లాగా మారుస్తామంటూ చెప్పుకొచ్చిన విషయం తెలిసిందే. సమైక్య పాలకులు తెలంగాణకి ఎంతో అన్యాయం చేశారని అసెంబ్లీ ముందు, రాజ్భవన్ ముందు కూడా వర్షం వస్తే చాలు నీళ్లు నిలుస్తాయా, తాము అధికారంలోకి వస్తే ఏడాదిలో ఈ పనులన్నీ పూర్తి చేస్తామని అసెంబ్లీ సాక్షిగా చెప్పిన సంగతి తెలిసిందే. పదేళ్ళు అధికారంలో ఉన్నా కూడా ఇందులో ఏ ఒక్కటి కార్యరూపం దాల్చలేదు. ఇప్పుడు అచ్చం కేసీఆర్ లాగానే Telangana CM Revanth Reddy కూడా Future City ని న్యూయార్క్ లాగా మారుస్తామని ప్రకటన చేస్తున్నారు. గత కొంతకాలంగా ఆయన పదే పదే ఇదే మాట చెప్తూ వస్తున్న విషయం తెలిసిందే. ఓవైపు రిటైర్ అయిన ఉద్యోగులకు చట్టబద్ధంగా దక్కాల్సిన చెల్లింపులు కూడా ప్రభుత్వం చేయలేకపోతుంది. కనీసం ఉద్యోగులకు డిఏ ఇవ్వడానికి కూడా నిధులు కటకట ఎదుర్కొంటుంది. అంతేకాదు, ఫీజు రీఎంబర్స్మెంట్కు పేదలకు వైద్యం అందించిన ఆరోగ్యశ్రీ కింద కూడా హాస్పిటల్స్కు చెల్లించిన బకాయిలను సకాలంలో చెల్లించలేక నానా తిప్పలు పడుతుంది. ఇవన్నీ పక్కన పెట్టి ముఖ్యమంత్రి Revanth Reddy పదే పదే Future City ని అద్భుతంగా అభివృద్ధి చేస్తామని చెప్పడం ఆచరణ సాధ్యమేనా అన్న చర్చ అటు రాజకీయ అధికార వర్గాల్లో సాగుతుంది. అయినా Future City లో కొత్తగా ప్రభుత్వ పరంగా కట్టే భవనాలు ఏముంటాయి? ఎంపిక చేసిన స్థలంలో పెద్ద ఎత్తున భూములను ప్రైవేట్ కార్పొరేట్ సంస్థలకు కేటాయించడం మినహా ప్రభుత్వం అక్కడ చేయగలిగేది ఏమీ ఉండదనే విషయం తెలిసిందే. మహా అయితే ఒక ప్లాన్డ్ సిటీ నిర్మించాలంటే ప్రభుత్వం కేవలం మౌలిక సదుపాయాలు మాత్రమే కల్పిస్తుంది. అంతే తప్ప Future City లో ప్రభుత్వ పరంగా నిర్మించే భవనాలు ఏమీ ఉండవనే విషయం ప్రతి ఒక్కరికి తెలిసింది. మహా అయితే ఒక రెండు మూడు భవనాలు ప్రభుత్వ పరంగా ఉంటాయి. మిగిలినవన్నీ కూడా ప్రైవేట్, IT, corporate రంగానికి చెందిన భవనాలు తప్ప ప్రభుత్వ భవనాలు ఏమీ ఉండవు. అయినా సరే ముఖ్యమంత్రి Revanth Reddy పదే పదే ఎంతసేపు దుబాయ్, సింగపూర్, న్యూయార్క్ సిటీల గురించి చెప్పుకోవాలి, హైదరాబాద్లో భారత్ Future City అద్భుతంగా నిర్మించబోతున్నట్లు చెప్తూ వస్తున్నారు. ఆదివారం నాడు కొత్తగా ప్రతిపాదించిన Future City డెవలప్మెంట్ అథారిటీ బిల్డింగ్కు శంకుస్థాపన చేసిన కార్యక్రమానంతరం ముఖ్యమంత్రి Revanth Reddy మాట్లాడుతూ మరోసారి ఇవే అంశాలను ప్రస్తావించారు. ప్రస్తుతం తెలంగాణ ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యలు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత Revanth Reddy ముఖ్యమంత్రి అయిన తర్వాత వచ్చినవి మాత్రమే కాదు, బీఆర్ఎస్ నుంచి వారసత్వంగా ఇవి తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వానికి బదలాయించబడ్డవే. అయినా సరే ఈ సమస్యలన్నింటినీ అధిగమించడానికి రేవంత్ సర్కార్ నానా తిప్పలు పడుతుంది. మరోవైపు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయడానికి కూడా ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ వాటిలో కొన్నింటిని మర్చిపోవాల్సిన పరిస్థితి. బీఆర్ఎస్ హయాంలో సాగిన అవినీతిని కట్టడి చేస్తే చాలు, తాము ఇచ్చిన హామీలను ఈజీగా అమలు చేయవచ్చంటూ అప్పట్లో Revanth Reddy చెప్పుకొచ్చారు. కానీ ఇప్పుడు మాత్రం ఆ ఊసెత్తట్లేదు. తెలంగాణ ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి దారుణంగా ఉందని, తమకు ఎక్కడా అప్పు పుట్టడం లేదని ఆయనే బహిరంగంగా కొద్ది నెలల క్రితం చెప్పుకొచ్చిన సంగతి తెలిసిందే. తనకు పదేళ్ల సమయం ఇస్తే చాలు Future City ని అద్భుతంగా నిర్మిస్తామని, విదేశాల్లో ఉన్న వాళ్ళు సైతం హైదరాబాద్ వచ్చి Future City ని చూసి గర్వంగా చెప్పుకుంటారంటూ వ్యాఖ్యానించారు Revanth Reddy. ఇవన్నీ చూసి ముఖ్యమంత్రి Revanth Reddy కూడా అచ్చం కేసీఆర్ లాగా కోతలకు వస్తున్నారని కొంతమంది కాంగ్రెస్ నాయకులు కూడా వ్యాఖ్యానిస్తున్నారు. ఏ ప్రభుత్వం అయినా భారీ లక్ష్యాలు పెట్టుకోవడం తప్పేమీ కాదు. కానీ క్షేత్రస్థాయిలో ఉన్న పరిస్థితులు, అవి అమలు చేయడం సాధ్యమా లేదా అన్న విషయాలను ఖచ్చితంగా గమనంలోకి తీసుకోవాల్సిందే. తెలంగాణలో ఉన్న ప్రస్తుత ఆర్థిక పరిస్థితి ఏమంత ఆశాజనకంగా లేదనే విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. అచ్చం కేసీఆర్ లాగానే ఇప్పుడు Revanth Reddy కూడా ప్రభుత్వ భూములను తెగనమ్ముతున్నారు. గత కొంతకాలంగా ఈ భూముల విక్రయానికి సంబంధించిన ప్రకటనలు పత్రికల్లో వస్తున్న సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు. ఇవన్నీ కళ్ళ ముందు ఉంటే ఆ అంశాలన్నీ పక్కన పెట్టి Future City ని దుబాయ్, సింగపూర్, న్యూయార్క్ సిటీ లాగా అభివృద్ధి చేస్తామని Revanth Reddy చెప్తుండటంతో ఇది పెద్దగా ఎవరికి నమ్మశక్యం కావటం లేదనే చర్చ కూడా సాగుతుంది. ఉమ్మడి రాష్ట్రం నుంచి రకరకాల పేర్లు చెప్పి ప్రభుత్వ భూములను ప్రైవేట్ సంస్థలకు, కార్పొరేట్ కంపెనీలకు కేటాయిస్తున్న విషయం తెలిసిందే. రాష్ట్ర విభజన తర్వాత కూడా అదే జరుగుతుంది తెలంగాణలో. ఇప్పుడు Future City పేరుతో కూడా ముఖ్యమంత్రి Revanth Reddy చేయబోతున్నది ఇదే అని ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి వెల్లడించారు. Please subscribe T G T V.